ఈ పూట చలి నా మాట ఇక.
Hi friends, welcome to my channel. Me Devi vijay vlogsకి welcome. Channel కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ వస్తాయి. ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ భోగి. అందరూ హ్యాపీగా జరుపుకోండి. రేపు భోగి కదా, భోగి మంట కోసం పడే కష్టాలు అన్నమాట. మా వారు సర్కిల్ వేసి ముగ్గు హెల్ప్ చేస్తున్నారు ఈసారి. ఫస్ట్ టైం. ఏం కావాలి?
ముద్ద ముద్దగా వేసేయి, తర్వాత ఇచ్చేసుకోవచ్చు. పక్కరా పక్కరా.
పెడతారా ఒక్కొక్కళ్ళు?
మందే బాగుంది.
వెయ్యి. స్లోగా వెయ్యి.
అండి.
పద.
నా బకెట్ నా రెడీ అయిపోయింది.
పద, వెళ్ళిపోదాం ఇంకేం. దా.
మేము కొత్త కాలనీకి వచ్చాం కదా, ఇక అక్కడైతే డీజే పెట్టుకొని భోగి మంట అది పెట్టి వీళ్ళంతా డ్యాన్స్లు అయితే చేస్తున్నారు పిల్లలు మా కాలనీలంతా. ఇంకా మేము కూడా భోగి మంట అవన్నీ వేసేసిన తర్వాత అలా చూసుకుంటూ కాలనీ అంతా చూసుకుంటూ వెళ్ళాం అనమాట. మేము కూడా ఎంజాయ్ చేసాం.
భోగి మంట అయితే పెట్టేసా. ఇప్పుడు స్నానాలు అవి అయితే చేయాలి. హాట్ వాటర్ పెట్టుకొని ఈయనైతే స్నానం అయితే అయిపోయింది. ఈయన షాప్ దగ్గర కూడా వెళ్ళిపోయారు. మేము 4కి లేసాం మార్నింగ్ మార్నింగ్ పొద్దు పొద్దున్నే. అసలు మంచి ఎలా ఉందో మా ఏరియాలో, అది చూపిస్తాను చూసేయండి.
ఫ్రెండ్స్, ఇంకా నేనైతే భోగి రోజు ఇలా అయితే రెడీ అయిపోయాను అనమాట. కొత్త శారీ అయితే కట్టేసుకున్నాను. ఇంకా భోగి స్నానం అంటే ఆ రోజు కట్టెల పొయ్యి మీద హాట్ వాటర్ పెట్టుకుని స్నానం చేయడమే స్పెషల్ అనమాట. భోగి రోజు మేము కంపల్సరీ చేసేవాళ్ళం పాతింటి దగ్గర కూడా. ఇక్కడికి వచ్చాక కూడా కుదిరిద్దో లేదో అనుకున్నాం, కానీ భోగి స్నానం అయితే చేసేసాం. డైలీ గ్లీజర్లో స్నానం చేసేవాళ్ళం. సంవత్సరానికి ఒకసారైనా ఇలా చేయాలి ఫ్రెండ్స్, ఒంటికి చాలా మంచిది. పాతకాలంలో అయితే ఇలాగే స్నానం చేసేవాళ్ళు కట్టెల పొయ్యి మీద హాట్ వాటర్ పెట్టుకొని.
ఈరోజైతే మేము ప్రసాదం వచ్చేసి ఈరోజు గోదాదేవి కృష్ణుడి కళ్యాణం కదా, అయితే పరమాన్నం అయితే చేస్తున్నాను అనమాట. పూజ అంతా అయితే చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పులిహోర, లెమన్ పులిహోర అనమాట చేస్తున్నాను ప్రసాదం.
ప్రసాదం అయితే రెడీ అయిపోయిందో పరమాన్నం అయితే. ఇంకా అందులోకి జీడిపప్పు, నెయ్యి, కిస్మిస్ లేనిదే పరమాన్నం అనేది టేస్ట్ అనేది రాదనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా పులిహోరకైతే ఇంకా తాలింపు అది అయితే పెట్టేసాను అనమాట. పులిహోరలో జీడిపప్పు లేనిది టేస్ట్ దాంట్లో కూడా ఉండదన్నమాట. జీడిపప్పు ఉంటేనే ఆ టేస్టే వేరే లెవెల్ అనమాట. ఎంతమందికి పులిహోర ఇష్టమో కామెంట్ చేయండి.
నా పూజ అంతా అయిపోయిందనమాట. అన్ని ప్రసాదాలు అవన్నీ రెడీ చేసేసి పూజ అయ్యేటప్పటికే 11, 11:30 అయిపోయింది. అన్నీ చేసుకోవాలి కదా, నేను ఒక్కదాన్నే, ఇంకా చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా ఈయనైతే భోగి రోజు కనపడరు అనమాట ఈ వీడియోలో. ఎందుకు అంటే సరదాగా వాళ్ళ అన్నయ్య తమ్ముళ్ళతో ఉంటారు కదా, వాళ్ళు సరదాగా కోడి పందాలకైతే వెళ్తారనమాట. ఎవ్రీ ఇయర్ సరదాగా వెళ్తారు. ఇంకా పూజ దగ్గర అయితే ఇవన్నీ ఇలా పెట్టారనమాట. కృష్ణుడు గోదాదేవి కృష్ణుడిదే కదా కళ్యాణం, అందుకోసం కృష్ణుడిగా అయితే ఇలా రెడీ చేసామన్నమాట. ఇంట్లో కోడి పందాలకి వెళ్ళారని చెప్పాను కదా, కొన్ని పిక్స్ అన్నమాట, అక్కడ దిగిన పిక్స్ ఇవి.
చూస్తారని చెప్పి పెట్టానన్నమాట.
పిల్లల్ని తీసుకుని అయితే నేను ఎగ్జిబిషన్కి అయితే వచ్చానమాట. ఎంతో దూరం కాదు, మా పాత ఇంటి దగ్గరే అనమాట ఎగ్జిబిషన్ పెట్టారు. దూరం అయితే నేను ఒక్కదాన్ని అయితే తీసుకెళ్ళలేదు ఎప్పుడు. ఇక వీళ్ళ మా దీక్ష పేజీ ఒకటే మార్నింగ్ నుంచి పండగ రోజు ఎక్కడ తీసుకెళ్ళలేదు తీసుకెళ్ళలేదు అని చెప్పి, ఇంకా సర్లే అని వాళ్ళ డాడీ కూడా కోడి పందాలు అటు వెళ్ళారు కదా. ఇంకా మా పిల్లలు కూడా ఇంకా ఆయనేమో అలసిపోయి ఉన్నారు, నేను రాలేనులే అన్నారు. ఇంకా నేను పిల్లలు అయితే ఎంజాయ్ చేయడానికి అయితే ఎగ్జిబిషన్కి అయితే వచ్చాను అనమాట. పిల్లల ఆనందమే మా ఆనందం అనమాట. ఇంకా పండగ రోజు వాళ్ళని ఏడిపించడం, దీక్షని ఏడిపించడం ఎందుకులే అని చెప్పి అయితే నేనైతే తీసుకొచ్చేసాను ఎగ్జిబిషన్లో ఎంజాయ్ చేయించడానికి. అక్కడ టికెట్ వచ్చేసి 60 రూపీస్ అంట వన్ పర్సన్కి.
हाँ, चलो जी, चलो जी। हाँ, चालू जाएंगे, चालू रियल सुपर सुपर। हाँ, देखना है, जाना है। हाँ, तो जल्दी से आइए।
ఏ
అమెరికా స్టైల్ అనుకుంటున్నా.
हाँ, वो रियल खिलौना, रियल सुपर।
కాదు, అమెరికా కాదు, ఢిల్లీ.
हाँ, क्या बात है, क्या बात है, क्या बात।
ఢిల్లీలో ఇదేదో ఉంది.
हेलो।
ఢిల్లీ, ఇది ఢిల్లీ స్టైల్, ఢిల్లీ అమెరికా కూడా, ఇటలీ కూడా.
हाँ, चलो जी, चलो जी, चलो जी, चलो जी। रियल रियल रियल।
इतना बड़ा है।
అది పడితే మనం చిన్నగా అయిపోతాం. ఫ్రెండ్స్, లేడీస్కి ఎన్ని ఉన్నా సరే సరిపోవు అనమాట. ఎన్ని జ్యువెలరీస్ ఉన్నాయి, ఎన్ని.
అమ్మో.
రా. వెళ్తుందా? వద్దా?
3 బాల్స్ ఇస్తారు. ఆ గ్లాస్ ఏమో ఒక్క బాల్ 3 బాల్స్ ఛాన్సెస్ ఇస్తారు. ఒకేసారి అవి పడేయాలంట గ్లాసెస్ అన్నీ. ఇంకా మా దీక్ష ఏమో ఆడదాం ఆడదాం అంటే అయితే ఒక బాల్ దీక్ష వేసింది, నేను ఒక బాల్ వేసాను, మహిత ఒక బాల్ వేసింది. కానీ అది ఫ్రాడ్ అనమాట, అంత ఈజీగా పడవు అవి, ఊరికనే అలా పెడతారు కానీ గిఫ్ట్స్ అవి ఇస్తామని చెప్పి. అయితే ఆ 3 బాల్స్ ఇచ్చినందుకు 50 రూపీస్ తీసేసుకున్నారు వాళ్ళైతే. ఇంకా రేట్ వచ్చేసి ఇంకా సరదాగా నేను చిన్నపిల్లని అయితే అయిపోయాను. మేము ముగ్గురం ఒక్కొక్క బాల్ వేసాం, ముగ్గురు వచ్చాం కదా, కానీ ఒక్క ఛాన్స్ కూడా రాలేదు. ఒక్కళ్ళు కూడా మేము కొట్టలేదు. ఒక డిసప్పాయింట్ అయ్యాం, ఒక గిఫ్ట్ కూడా రాలేదు కదా అని చెప్పి. గన్తో బెలూన్స్ కొట్టాలంట ఒక గేమ్. నెక్స్ట్ వచ్చి ఇంకా ఇంకోటి గేమ్ బాల్స్ లాంటిదే, 6 బాల్స్ ఇస్తున్నారు. ఇంకా వెరైటీ వెరైటీ గేమ్స్ అయితే ఉన్నాయి, కానీ మేము ఒక్క దాంట్లోనే ఫెయిల్డ్ అయిపోయాం. కానీ ఇవన్నీ ఫ్రాడ్ గేమ్స్ అని చెప్పి మేమైతే ఇంకా ఆడలేదన్నమాట అవన్నీ. ఇంకా అలా చూసుకుంటూ అయితే వెళ్ళిపోదాం. మా దీక్ష ఆ బాల్స్ వేయలేదు, అయినా సరే తనకే ఇంకో ఏదో ఒకటి ఆడాలి ఆడదాం మమ్మీ అంది. వద్దు వద్దు అని చెప్పి ఇంకా రైడ్స్ ఎక్కుతారు కానీ పద అని చెప్పి తీసుకొచ్చేసాను అనమాట. అలా చూసుకుంటూ అయితే రైడ్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. ఇది వచ్చేసి ఏదో కాయిన్ పెట్టారు, ఇది ఒక వెరైటీగా ఉంది గేమ్. ఒక చిన్న గ్లాస్ పెట్టారు కలర్స్ వాటర్లో, ఆ కాయిన్ ఏదో ఇస్తారంట, అదే కాయిన్స్ ఇస్తారంట, 1 రూపీ కాయిన్స్, 2 రూపీస్ కాయిన్స్ ఉంటాయి కదా. ఏం చేయాలంటే ఆ చిన్న గ్లాస్ వాటర్లో నుంచి పడి ఆ చిన్న గ్లాస్లో పడాలంట, అదొక ట్రిక్. వెరైటీ వెరైటీ గేమ్స్ ఉన్నాయి, మేమైతే ఆడలేదులేండి, అదొక గేమ్ ఒక్కటే ఆడాం.
గ్లాస్లో వేయాలా కాయిన్?
ఏదో 3D అని చెప్తే ఏదో థ్రిల్లింగ్ ఉంటుంది కదా అని చెప్పి సీస్లో ఎలా వెళ్తారు అలా చూపిస్తా అంటే సరే అని చెప్పి, థ్రిల్లింగ్ అంటే నాకు చాలా ఇష్టం, ఇంకా థ్రిల్లింగ్ ఏదో ఉంటుంది కదా అని చెప్పి అయితే నేను కూడా వెళ్ళాను అనమాట. చూద్దాం ఆ థ్రిల్లింగ్ ఏంటా అని చెప్పి. అక్కడికి వెళ్తే కానీ అసలు ఏం లేదనమాట. లోపల మామూలు నుంచొని అది ఇలా తెర మీద ఇలా బొమ్మలు అవి వేస్తున్నారు, అది చూసి రావడమే. మేమైతే ఇంకా సగంలోనే డబ్బులు ఇచ్చి వేస్ట్ అయిపోయాను అనమాట. వన్ మెంబర్కి 60 రూపీస్ తీసేసుకున్నారు, కానీ అసలు మేము ఎంజాయ్ చేయలేదు 3D చూడ్డానికైనా వెళ్తే కానీ. ఇంకా రిటర్న్లో సగంలోనే మేము వచ్చేసాం, మాకు నచ్చలేదన్నమాట. మా మహిత అయితే భయపడదనమాట, ఏ రైడ్స్ అయినా ఎక్కేస్తానంటది ఫస్ట్. నాకు భయం ఏంటంటే చిన్నపిల్లలు కదా, ఏదైనా కళ్ళు తిరుగుతాయేమో అని చెప్పి నేనేమో వద్దు వద్దు అన్న, లేదులే మమ్మీ ఏమో ఉండదు ఉండదు అని చెప్పి అయితే ఎక్కిందనమాట. కొలంబస్ అయితే ఎక్కింది తను ఒక్కటే. వాళ్ళ సిస్టర్ కూడా ఎక్కేది, కానీ తనేమో చిన్నపిల్లలు బెలూన్స్ ఆడతారు కదా, బాల్స్ అవి ఉంటాయి, అవి ఎక్కేసి తను అటు ఆడుతుంది. ఈమెమో కొలంబస్ అయితే ఎక్కిందనమాట. మహిత ఇంక ఎక్కిన తర్వాత తన ఫేస్ చూడాలి, చాలా భయపడింది. మధ్యలో కూర్చుంది కానీ కొంచెం టెన్షన్ పడింది అనమాట.
ఇంకా నాకేమో భయం వేస్తుంది, తను దిగి వచ్చే వరకు కూడా నాకైతే చాలా భయం వేసేసింది. ఇంకా
హాయ్.
తీసుకెళ్ళిందా? వద్దన్నానా
అంత పైకి.
కదా సార్.
అమ్మ
ఇంకా జాయింట్ వీల్ లేదా? దీనికి అయిపోయింది పని. పద.
మా కాళ్ళు చేతులు వణుకుపోవాలి. ఇంకా
వద్దులేరా. ఆడు ఆడు కొంతసేపు ఆడు. ఎలా ఉంది ఫస్ట్ టైం దీక్ష?
ఇంకా ఎగ్జిబిషన్ గురించి అప్పడం తినకపోతే బాగోదు కదా, ఇంకా అప్పడం అయితే తినేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాం.
ఈరోజు మా దీక్ష పండగ అంటే ఇదే అన్నమాట. ఇల్లు ఊడుస్తుంది కదా దీక్ష? అదే ఊడడు, నీట్గా ఊడు. అదే ఆ బట్టలు కూడా ఉన్నాయి, క్లాస్ మడత పెట్టేసి. ఈరోజు నాకు రెస్ట్ అనమాట. మా దీక్షని అంత పని అంతా చేసేస్తుంది కదా దీక్ష. పండగ అంటే పండగ రోజు. ఏంటి నాకిచ్చా? చీపురు ఇచ్చేసింది. ఓయ్ దా చేయవా? అయిపోయిందా కూడా నీది? పండగ రోజు పనోళ్ళు ఆ రోజే పెట్టేస్తారు హాలిడే. ఇంకా పనంతా మా మీద పడిపోయింది అనమాట. పండగ అంటే అదే అనమాట. పండగ లేడీస్ కంటే ఇంట్లో పనులే పండగ. అదిగో ఈ శిశీంద్రులు ఉంటారు కదా, ఈ కోతుల్ని భరించాలి పండగ రోజు. ఈ భరించి వీళ్ళని చూసుకొని వంటలు చెయ్యాలి. పిండి వంటలు అయితే మేము చేయట్లేదు ఫ్రెండ్స్, ఏవో బయట నుంచి రెడీమేడ్ తెచ్చేస్తాం మేము. ఫ్రెండ్స్ పనంతా చేసుకుని రెడీ అయ్యి వస్తాం. Okay bye friends. ఈరోజు నాటుకోడి సంక్రాంతి స్పెషల్. నాటుకోడి పందెం కూడా, పందెం వేసి మరీ తీసుకొచ్చారు మా వారు మా కోసం.
పందెం కూడా ఇది. నేను
ఇదేమో మటన్. ఈరోజు సంక్రాంతి కాబట్టి మేము కలగూర మటన్ అయితే వండుతాం. అంటే అన్ని వెజిటేబుల్స్ వేసి ఈరోజు స్పెషల్ కంపల్సరీగా చేయాలంట. అయితే మేము పెద్దోళ్ళకి పెట్టేటప్పుడు కంపల్సరీగా నీస్ అయితే వండుతాం. సంక్రాంతి రోజే మేము నీస్ పెట్టేస్తాం అనమాట. అందుకోసం అంటే
నాటుకోడి అయితే పెద్దోళ్ళకైతే మేము పెట్టాం, ఓన్లీ మటన్ ఒకటే పెడతాం అనమాట. ఇందులో కలగూర వేసి అంటే అన్ని వెజిటేబుల్స్ వేసి కర్రీ అయితే చేస్తాం అనమాట మటన్లో. ఇది ఇంకా ఇప్పుడు వచ్చేసి గారెలు, నాటుకోడి వండితే మాత్రం గారెలు ఉండాలి కదా, అందుకోసం పప్పు అయితే నానబెట్టాను అనమాట. మినప్పప్పు ఇది కడగాలి. ఇది ఫస్ట్ కర్రీస్ అయితే అప్పుడు పప్పు కడిగి గారెలు అవి రెడీ అయితే చేయాలి.
కలగూరలో ఏమేమి వేస్తామంటే టమాటా, దోసకాయ, పొటాటో, నెక్స్ట్ వచ్చేసి బ్రింజాల్స్, నెక్స్ట్ వచ్చేసి ఇవేంటి చిక్కుడుకాయలు, నెక్స్ట్ సొరకాయ ముక్క, ఇంకా అలా వెరైటీస్ ఇంకా వేసుకునే వాళ్ళైతే ఇంకా చాలా ఐటమ్స్ అయితే వేసుకోవచ్చు. క్యారెట్ అలా కూడా వేసేసుకోవచ్చు అనమాట. అదే అనమాట కలగూర. ఇంకా సంక్రాంతి రోజు కంపల్సరీగా వండాలంట కలగూర. ఇంకా మేము పెద్దవాళ్ళకైతే ఇలా అయితే పూజ దగ్గర ఇలా రెడీ చేసేసుకున్నాం అనమాట. పెద్దవాళ్ళకైతే ఇలాగ ఇస్రాకులు ఇవన్నీ పెట్టి రెడీ అయితే చేసేసి ఇంకా మావయ్య అయితే దండం పెట్టేసుకుంటున్నారు. మా అమ్మ అయితే చూసారా ఎంత దీనంగా దండం పెట్టుకుంటుందో. ఇంకా 4 రోజులు సెలవులు పొడిగిస్తే బాగుంటుంది, అప్పుడే అయిపోతాయా ఇంకా 2 డేస్లో అన్నట్టు దండం పెట్టుకుంటుంది. మా దీక్ష హడావిడి చూసారా ఆ రోజు పాపం మా దీక్షకైతే మెడ అయితే పట్టేసింది, చాలా సఫర్ అయింది ఆ రోజంతా. అసలు డ్రెస్ వేసుకుందే కానీ రెడీ అవ్వలేదు పాపం. అసలు తనకైతే జడ వేసుకోవడానికి కూడా అసలు అలా మెడ పట్టేసింది పాపం. అసలు ఇలా టచ్ చేస్తేనే ఏడ్చేసింది పాపం ఆ రోజైతే. పండగనే కానీ పాపం తను చాలా సఫర్ అయిపోయింది అనమాట. ఇంకా మేము అత్తయ్య ఇంకా మేము ఇంకా నేను కూడా నా పని అంతా అయిపోయాక నేను కూడా పూజ దగ్గరికి వచ్చి ఇంకా దండం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా పండగ రోజు అలసిపోయి తినేసి ఆ రోజుకి సంక్రాంతి రోజు అయితే అలా జరిగిపోయిందనమాట సంక్రాంతి పండగ. ఇంకా అత్తయ్య మావయ్య దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసేసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా అమ్మ అయితే కూడా తీసేసుకుంది. ఇంకా లంచ్ అది చేసేసాం అనమాట. ఇంకా చేసేసాక వీళ్ళేమో పిల్లలేమో టెర్రస్ పైకి ఎక్కి ఇంకా కైట్స్ అయితే ఎగరేస్తున్నారు. ఎంత దూరం ఎగరేసారు చూడండి ఫ్రెండ్స్, చాలా హ్యాపీ హ్యాపీ వాళ్ళ హ్యాపీనెస్ చూడండి, అంత దూరం కైట్ ఎగిరిందని చెప్పి. ఇంకా సంక్రాంతి రోజు కైట్స్ ఎగరకపోతే ఎలాగా, అదే కదా మెయిన్ ఫెస్టివల్లో ఒక భాగం సంక్రాంతి రోజు. ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ సంక్రాంతి ఫ్రెండ్స్. అలా జరిగిందనమాట Sankranti and Bhogi festivals 2. మేము ఎలా జరుపుకున్నాం అనేది కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోస్ లాస్ట్ వీకే పెట్టాల్సింది కానీ మేము ఇంకా తిరుగుళ్ళు ఎక్కువైపోయాయి అనమాట, ఇంకా పెట్టడం అయితే కుదరలేదు. ఇప్పుడు లైన్గా అయితే వీడియోస్ అన్నీ వచ్చేస్తాయి, చూస్తూ ఉండండి మా ఛానల్ని. మెయిన్గా అందరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి friends. Okay, bye bye. Next వీడియోతో కలుద్దాం. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.